ప్రభుత్వ శాఖల్లో కొందరు అధికారులు లంచం కోసం పేద ప్రజలను పట్టి పీడిస్తున్నారు. పైసా ఇవ్వనిదే పని చేయరు. పైసా ఇస్తే ఏ పనైనా ఇట్టే అవుతుంది. ప్రభుత్వాధికారులు సక్రమంగా డ్యూటీ చేయకుండా లంచాల ద్వారా కోట్ల రూపాయలు వెనకేసుకుంటున్నారు. అసలు అధికారులు లంచం అడిగితే ఎవరికి ఫిర్యాదు చేయాలి, వారిని ఎలా పట్టించాలనేది ఈ వీడియోలో చూద్దాం. ప్రభుత్వాధికారులు లంచం అడగడం అనేది శిక్షార్హమైన నేరం. ఎవరైనా అధికారులు లంచం అడిగితే వారిపై గోప్యంగా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఫిర్యాదు చేయవచ్చు. ఈ విషయం చాలా మందికి తెలియదు. ప్రతి రాష్ట్రంలో కూడా ఏసీబీ ఉంటుంది, అంటే అవినీతి నిరోధక శాఖ. తెలంగాణలో అధికారులు లంచం అడిగితే toll free number one zero six four కి ఫిర్యాదు చేయవచ్చు. అదే విధంగా mobile number nine four nine one zero nine one zero one zero నెంబర్కు వాట్సాప్లో కూడా ఫిర్యాదు చేయవచ్చు. ఆధారాలతో పాటు ఫోటోలు, వీడియోలు పంపవచ్చు. లేదా A C B dot Telangana dot G O V dot in website, అదేవిధంగా D G A C B T S at the rate Telangana dot G O V dot in ఈమెయిల్కు కూడా ఫిర్యాదు చేయవచ్చు. అదేవిధంగా ఏపీలో అయితే one double four double zero toll ఫ్రీకి, అదేవిధంగా website A P A C B dot G O V dot in, అదేవిధంగా mobile app A P A C B one double four double zero అనేటువంటి మొబైల్ యాప్ ద్వారా కూడా ఏపీలో ఎవరైనా అధికారులు లంచం అడిగితే ఫిర్యాదు చేయవచ్చు. కేంద్ర స్థాయిలో సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ కు P O R T A L dot C V C dot G O V dot in website ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. లంచం అడిగిన వారి పేరు, వివరాలు ముందుగా వీరికి చెప్పాలి. మీరు ఏదైనా ఆధారం ఉంటే, అంటే వాయిస్ రికార్డ్, వీడియో, మెసేజ్ కలిగి ఉంటే ఏసీబీకి ముందుగానే చెప్పి వారి సహాయంతో ట్రాప్ చేసి ఆపరేషన్ చేయించవచ్చు. ఇలా చేసి అవినీతి అధికారుల భరతం పట్టవచ్చు.